నమస్తే, welcome to 3TTV news.
Mahabubnagar జిల్లా జడ్చర్ల పట్టణంలో రోడ్డెక్కిన జ్యోతిరావు పూలే విగ్రహ పంచాయతీ. తహసీల్దార్ కార్యాలయం ముందు విగ్రహాన్ని పెట్టడంతో బీసీ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్ఠ చేస్తామని పట్టు. పోలీసులు రాకతో తహసీల్దార్ కార్యాలయంలో తాత్కాలిక ఏర్పాటుకు చర్యలు. వివరాల్లోకి వెళ్తే, జడ్చర్ల పట్టణంలో జాతీయ రహదారి విస్తరణలో భాగంగా శుక్రవారం నేషనల్ హైవే అధికారులు, కాంట్రాక్టర్లు రహదారి సమీపంలో ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఎలాంటి బీసీ సంఘాల నాయకులకు ముందస్తు సమాచారం లేకుండా విగ్రహాన్ని తొలగించడంతో కుల సంఘాల నాయకులు ఆందోళనకు దిగడంతో పాటు విగ్రహాన్ని ఇక్కడే పెట్టాలని పట్టుబడడంతో అధికారులు, పోలీసులు బీసీ సంఘాల నాయకులతో చర్చలు జరుపుతున్నారు.
కళ్ళకు ఏడుపు వస్తుంది ఇట్లా.
ఏ చైర్మన్ వస్తుంది? వాళ్ళ వాళ్ళు చక్కగా ఉంటే ఇట్లా ఎందుకు ఉంటుంది?
వాళ్ళు లేకనే ఇదంతా. వాళ్ళు కరెక్ట్ వచ్చేది అంతా కానీ కాదు.
ఏం కూర్చోవాలి? వీళ్ళు విలేకరులు వచ్చిండ్రు, వాళ్ళ కాడ కూర్చుని భజన చేస్తున్నారు సార్. మీరు దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని మీరు అడగాలి కదా. అంటే మీ ఇష్టం వచ్చిన డిసిషన్ తీసుకుంటారా?
డిసిషన్ ఏముందమ్మా? రోడ్డు వైండింగ్ కదా.
రోడ్ అది, రోడ్ అది.
రోడ్డు కాదు.
రోడ్ ఆడ రోడ్డు మీద ఆడ ఉండేసి 2 ఎకరాలకి శ్రీకాంత్ ఆచార్య ఉంది, తీయి నీ దమ్ము.
లేకపోతే మా నోటీసులు లేకుండా కూడా ఒక స్టెప్, అడ్వాన్స్ స్టెప్ తీసుకున్నారు. అది తప్పిదమే. అతని తరఫున మేము కూడా సారీ చెప్తున్నాము. అతని మీద కూడా తగు చర్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నోటీస్ తీసుకెళ్ళి తగు చర్యలు తీసుకుంటాం.
ఒక మీరు యాజ్ ఎ మెజిస్ట్రేట్ మీరు సారీ చెప్పారు, చేసిన అతనితో కూడా ఒకసారి సారీ చెప్పిస్తే
అతను లేరంట. సీన్ ఆఫ్ దాంట్లో అతను లేరట.
అది తప్పు సార్. ఆయన విధులు సార్, అవి లేరు అనకూడదు. లేనప్పుడు ఆయన లేకుండా ఎట్లా?
శ్రీకాంత్ సార్, ఇక్కడ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ ఇక్కడ చూడండి. Right sir.
వినాయక విగ్రహం మనబెట్టి తీసుకోవాలి.
దానికి వాల్యూ ఇవ్వండి. అడుగుతున్న దానిలో న్యాయం ఉంది, అడుగుతున్నాం. ఇప్పుడు ఇది ఆఫీస్లో పెడతాం, ఆఫీస్లో.
ఇబ్బంది అయి తీసిరా? ఏమైనా నోటీస్ వచ్చిందా మీకు?
అట్లెందుకుంటే సార్?
లేదా? ఆడ నెహ్రూ బొమ్మ, ఆ? శ్రీకాంతాచారి బొమ్మ ఉంది, నెహ్రూ బొమ్మ ఉంది, వాళ్ళు చూసుకుంటూ వచ్చి గుద్దుకుంటున్నారు.
నెహ్రూ బొమ్మ సగంలో ఉందయ్యా. పాపం.
ఆ? కంబాలకు అసలు ప్రభుత్వ
అరే, ఇక్కడ నుంచి ఇక్కడ ఆడ మోరీ లేదు.
ఎవరు నీకు పర్మిషన్ ఇచ్చినోడు ఎవడో
అడ్డమైందని కూడా లేదు మళ్ళా.
ఏ
ఏం లేదు, అదే.
బీసీ సామాజిక వర్గానికి మీరు క్షమాపణ చెప్పి విగ్రహాన్ని ఇప్పుడు ప్రతిష్ఠించండి. ఇప్పుడు మీరు విగ్రహాన్ని ప్రతిష్ఠించకపోతే రేపేం కాదు, ఇప్పుడే రోడ్డు మీద ఇప్పుడే కూర్చుంటాం, ఎవరో వచ్చి లేపుతారో చూద్దాం. ఒక జడ్చర్ల బీసీ సబ్ రిజిస్ట్రార్ కొడితేనే ఇచ్చిపెట్టి పోలీస్ స్టేషన్ కూర్చుంటున్నారు. అసలు మీ యావత్ బీసీల ఆత్మగౌరవం మీద దెబ్బ కొడితే ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేడు ఇక్కడ. వాళ్ళు అన్ని తీసేయాలనుకున్నా నేను. మధ్యాహ్నం ఫోన్ వచ్చింది నాకు, రోడ్డు.
వాడి పోమాడు. ఏ చైర్మన్ వస్తుంది? వాళ్ళ మోరీ చక్కగా ఉంటే ఇట్లా ఎందుకు ఉంటుంది?
అదే వాళ్ళు లేకనే ఇదంతా. వాళ్ళు కరెక్ట్ వచ్చేది అంతా కానీ కాదు.
ఏం కూర్చోవాలి? వీళ్ళు విలేకరులు వచ్చిండ్రు, వాళ్ళ కాడ కూర్చున్న భజన చేస్తున్నారు సార్ మీరు.
ఒక మాట చెప్తా.
కళ్ళకు ఏడుపు వస్తుంది ఇట్లా.
Safeguard.